Hello hi guys, welcome back to my YouTube channel. ఇక్కడ చూస్తున్నారు నా ఫేస్. ఇప్పుడే నిద్ర నుంచి లేచానండి. ఎందుకంటే నాకు మార్నింగ్ మార్నింగ్ ఒక కాల్ వచ్చింది, కౌజు పిట్టలు కావాలని, ఒక జత కావాలని. వాళ్ళు ఎవరో కాదు, నా రిపీటెడ్ కస్టమర్సే. అందుకోసం వాళ్ళ కోసం అయితే నేనైతే వెళ్తున్నాను. కానీ ఆ కస్టమర్స్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారండి. ఇప్పుడు మా ఇంటి నుంచి మా ఫామ్కి అయితే ఒక త్రీ కిలోమీటర్స్ దాకా అయితే ఉంటుంది. ఫైనల్లీ ఫామ్కి అయితే వచ్చేసాను. ఇదేనండి నా ఫామ్. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, బోర్డు కనిపిస్తుంది కదా. ఇక్కడనే తేనెటీగల బ్యానర్ కూడా పెట్టానండి. ఇదే నా ఫాము, లాకేసాను. జత వన్ ఫిఫ్టీ. ఈ లోపల బర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి దాదాపు ఒక సిక్స్ హండ్రెడ్ దాకా ఉంటాయండి. ఇందులో పెద్ద పెద్ద చూసి పట్టాలి. ఒక జత ఆర్డర్ పెట్టారు కాబట్టి ఒక జతనైతే ఇలా కట్టేశానండి. రిటర్న్ వాళ్ళకి పోయి మనమైతే ఇంటికి పోయి డెలివరీ ఇచ్చి రావాలి. బేసిక్ ఏంటిదంటే హనీ డెలివరీ అయితే ఉంటుంది, కానీ ఈ కౌజు పిట్టల డెలివరీ అయితే అస్సలు ఉండదండి. వాళ్ళు పాపం బాగా ఓల్డ్ ఏజ్, బాగా ఓల్డ్ వాళ్ళు, maybe sixty seventy years, seventy above ఉంటుందండి వాళ్ళకు. వాళ్ళు రా వచ్చి తీసుకోలేరు కాబట్టి వాళ్ళకైతే జస్ట్ డెలివరీ అయితే చేశాను. వేరే వాళ్ళకైతే కౌజు పిట్టల డెలివరీ అయితే అస్సలు ఉండదండి, హనీ మాత్రమే ఉంటుంది. మీకు ఎవరికైనా కౌజు పిట్టలు కావాలంటే ఫామ్కి వచ్చి తీసుకోవాలి, కానీ ఇలా హోమ్ డెలివరీ ఇంటికి వచ్చి ఇవ్వడం అయితే ఉండదండి. చూడండి వాళ్ళంత ఎంత ఓల్డ్గా ఉన్నారో, అందుకోసం వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చాను. ఇంత ఏజ్లో కూడా వాళ్ళు బాగా వర్క్ చేస్తారు, ఇంకా చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి తిండి తినేవాళ్ళు ఇంత స్ట్రాంగ్ ఉండేది. వాళ్ళు చికెన్ అయితే అస్సలు తినరట. ఇలాంటి అడవి జీవరాశులు ఏమైనా దొరికితే వాళ్ళు వీళ్ళ దగ్గర కొనుక్కొని తింటారట. మీకు ఎవరికన్నా కౌజు పిట్టలు కావాలనుకుంటే మీరు మా ఫామ్కి వచ్చి తీసుకోగలరు.